ఎందుకంటే నేను కూడా ఒక ఇంజనీరింగ్ స్టూడెంటే. ఇంజనీరింగ్ కష్టాలు ఏంటో నేను కూడా చూసి వచ్చిన దాన్నే. మనల్ని అందరూ ఏమనుకుంటారంటే ప్రపంచంలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే మ్యాథ్స్, కోడింగ్, అసైన్మెంట్స్, అసెస్మెంట్, సెమిస్టర్లు. కానీ this is the only place where we can prove the world engineering students అంటే కేవలం అసైన్మెంట్లు, సెమిస్టర్లే కాదు, డ్యాన్స్ అయినా, సింగింగ్ అయినా, డ్రమాటిక్స్ అయినా, ఫోటోగ్రఫీ అయినా, ఆఖరికి మనం దిగనంత వరకే. Once we step in, history repeats. అది పవర్ ఆఫ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే. Thank you so much. So good evening everybody. నేనైతే ఇక్కడికి ఒక గెస్ట్గా రాలేదమ్మా. నన్ను నేను అదే చైర్లో ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదాన్నో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసిన కేఎల్యూ మేనేజ్మెంట్కి, ఫ్యాకల్టీకి, స్టూడెంట్స్కి అందరికీ thank you చెప్తూ, so KLU faculty who has been the backbone of this event, and ma'am చెప్పినట్టు we cannot leave the men here who are the backbone for the entire event and the women in KLU, and off the dais, the stars of KLU. A very warm good evening to all of you. Sorry. So ఇక్కడ I just wanted to tell that fest అంటే కేవలం కాంపిటీషన్ కాదు. It's the celebration of everything that makes your life unstoppable. So అలాంటి ఈ ఫెస్ట్ కోసం కష్టపడి దీన్ని కాన్సెప్చులైజ్ చేసి ప్లాన్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే నేను కూడా ఒక ఇంజనీరింగ్ స్టూడెంటే. ఇంజనీరింగ్ కష్టాలు ఏంటో నేను కూడా చూసి వచ్చిన దాన్నే. మనల్ని అందరూ ఏమనుకుంటారంటే ప్రపంచంలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే మ్యాథ్స్, కోడింగ్, అసైన్మెంట్స్, అసెస్మెంటు, సెమిస్టర్లు. కానీ this is the only place where we can prove the world engineering students అంటే కేవలం అసైన్మెంట్లు, సెమిస్టర్లే కాదు, డ్యాన్స్ అయినా, సింగింగ్ అయినా, డ్రమాటిక్స్ అయినా, ఫోటోగ్రఫీ అయినా, ఆఖరికి మనం దిగనంత వరకే. Once we step in, ఏమైంది? History repeats. అది పవర్ ఆఫ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే. అండ్ ఈ ఫెస్ట్ ద్వారా మళ్ళీ మీరు అది ప్రూవ్ చేశారు. అండ్ కాలేజ్ అంటే ఇందాక చెప్పినట్టు కేవలం అసైన్మెంట్లు, క్యాంటీన్లే కాకుండా this is the place where you can transform your life. This is the place where you can enjoy your life. This is the place where you can create what you are going to be. ఇదంతా కూడా వినడానికి బాగానే ఉంటుంది, కానీ ఇదంతా నిజమేనా అనుకునే వాళ్ళకి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. మన చుట్టూ ఉండే వాళ్ళ ఎగ్జాంపుల్సే చెప్తా. నందమూరి తారక రామారావు గారు, ఆయన కేవలం సినిమాల్లో నటించలేదు, ఆయన సినిమాల్లో జీవించారు కాబట్టే ఇండియాస్ ఫస్ట్ సూపర్ స్టార్ అయ్యారు.
సిఎస్ఆర్ శర్మ కాలేజ్లో చదువుకున్న ఒక విద్యార్థి గురించి ఆ రోజు వాళ్ళు ఎవరు అనుకోలేదు, ఆయనే ఎదిగి శివశంకర్ ప్రసాద్ మెగాస్టార్ చిరంజీవి అవుతారని. ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్న ఒక విద్యార్థి ఆ రోజు తెలిసుండదు అక్కడున్న టీచర్స్కి, ఆయన ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు అవుతారని, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు అవుతారని ఎవరైనా అనుకోని ఉంటారా? చదువుకోవడానికి రోజు ఇంటింటికి తిరిగి పేపర్లు వేసే ఒక మత్స్యకారుడి కొడుకు the missile man of ఇండియాగా, పీపుల్స్ ప్రెసిడెంట్గా, ఏపీజే అబ్దుల్ కలాంగా ఎదుగుతాడని 10th fail అయిన ఒక విద్యార్థి ఆ రోజు అనుకోని ఉంటాడా? He will become the god of cricket. 10th fail అయినా కూడా 10th class స్టూడెంట్స్కి ఒక సక్సెస్ లెసన్గా మారుతారని, ఆయనే సచిన్ టెండూల్కర్ అవుతారని. ఏంటి ఇక్కడికి మమ్మల్ని ఉమెన్ ఫెస్ట్ అని పిలిచి మెన్ని ఇన్స్పిరేషన్గా చూపిస్తున్నారని అనుకోవద్దు. ఎందుకంటే నా దృష్టిలో ఎంపవర్మెంట్ కావాల్సింది ఉమెన్కి కాదు. Women are already empowered. ఎందుకంటే ఈ ప్రపంచమే చెప్తుంది, if you want something to be said, tell a man. If you want something to be done, tell a woman అని ప్రపంచమే చెప్తుంది. Women are equipped in the best positions in the world. ఇప్పుడు మేడం చెప్పినట్టు స్పేస్ దగ్గర నుంచి, డిఫెన్స్ దగ్గర నుంచి, పోలీస్ దగ్గర నుంచి, పాలిటిక్స్ దగ్గర నుంచి, సోషల్ మీడియా దగ్గర నుంచి, సినిమా దగ్గర నుంచి, డ్యాన్స్ దగ్గర నుంచి, ఆఖరికి బస్ డ్రైవర్లుగా, మెకానిక్లుగా ప్రతి ఫీల్డ్లోనూ విమెన్ are ruling. ఇంతవరకు విమెన్ ఎంటర్ అవ్వని ఫీల్డ్ ఏదన్నా ఉంది అంటే ఎవ్వరు చెప్పలేరు. మనం ప్రపంచంలో ఏదైనా చేయగలం, కానీ మనం చేయగలిగేది మెన్ చేయలేనిది ఒక పని ఉంది, క్రియేటింగ్ ఏ లైఫ్. దేవుడు ఆ బ్లూ ప్రింట్ రాసేటప్పుడే మనకు ఒక అడ్వాంటేజ్తోనే మనల్ని భూమి మీదకి దింపాడు. We can create life, but men cannot do that. So empowerment ఏదైనా కావాలంటే మీ మెన్కే కావాలి sir. Women are already empowered అని నేను నమ్ముతున్నాను. కానీ ఒక్క విషయం నిజం, NTR is not a born legend, PV Sindhu is not a born champion, Virat Kohli is not a born captain, and Kalpana Chawla is not a born astronaut. So వాళ్ళు ఒకప్పుడు వాళ్ళని వాళ్ళు డౌట్ చేసుకున్న వాళ్ళే, వాళ్ళని వాళ్ళు ఎంతో స్ట్రగుల్స్ ద్వారా పాస్ చేసిన వాళ్ళే. ఈరోజు వాళ్ళు అదే ఫీల్డ్లో నిలబడి వాళ్ళ చుట్టూ ఉన్న స్నేహితులకి, గురువులకి, వాళ్ళు చదివిన కాలేజ్కి, వాళ్ళ అమ్మ నాన్నలకి, వాళ్ళ ఊరికి ఎంతో పేరు తెచ్చారు.
You can doubt yourself, you can fail, but still you can stand and prove yourself. ఎందుకంటే ఈ ప్రపంచంలో నేను ఇందాక చెప్పినట్టు మనకి అడ్డంకులు ఏవీ లేవు. ఏమన్నా అడ్డంకులు ఉంటే సొసైటీ క్రియేట్ చేసింది కాదు, అది మన మైండ్ క్రియేట్ చేసింది మాత్రమే. ఇందాక ఇక్కడ చూస్తే ఇంక్రెడిబుల్ టాలెంట్, ఇంక్రెడిబుల్ టాలెంట్. అసలు సింగింగ్లో కానివ్వండి, డాన్స్లో కానివ్వండి, లేకపోతే ప్రతి ఫీల్డ్లోనూ the friends of yours are breaking the boundaries. ఈ ప్లాట్ఫామే మీకు కూడా ఉందని గుర్తుపెట్టుకోండి. Everybody are given with equal opportunities. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడం ఒక్కటే ఇక్కడ మిగిలింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఉన్న ఆపర్చునిటీస్ అన్నీ యూస్ చేస్తారని నమ్ముతూ, this is the place where you can prove yourself, enjoy your life at the maximum for the next 4 years. మీరు ఒక ఎంజాయ్మెంట్ అయినా కూడా మ్యాక్సిమం ఎంజాయ్ చేయాలి, చదువుకోవడం అయినా బాగా చదువుకోవాలి, ఆపర్చునిటీ ప్రతి దాన్ని అద్భుతంగా యూటిలైజ్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఫెస్ట్ ఆర్గనైజింగ్ చూస్తే చాలా అద్భుతంగా చేశారు. అదేవిధంగా ప్రతి దాంట్లో ఫస్ట్ ఉండాలన్నదే మీ గోల్గా ఉండాలని నమ్ముతూ, అండ్ ఏపీ కల్చర్ కమిషన్గా తీసుకున్న తర్వాత I wanted to recognize all the young talent in this state. అది ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, కల్చరల్స్లో I wanted to recognize the young talent and I wanted to give opportunities to all the youngsters. So prove yourself and I'm promising you madam, మీ కాలేజ్లో ఉన్న టాలెంట్ ఎవరైనా కానివ్వండి, ఇందాక అద్భుతంగా పాడారు. నేను సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తున్నారా అని అడిగాను. No, it is the girls who is singing అని చెప్పారు. సో అంత బాగా పాడారు. I wanted to give them all very good platform. And Chandrababu Naidu గారు క్లియర్గా చెప్పారు, all the youngsters should be given good opportunities in the state and state wide fest ఒకటి పెట్టాలి అన్నది నా డ్రీమ్. ఖచ్చితంగా నెక్స్ట్ వన్ ఇయర్లో అది కాన్సెప్చువలైజ్ చేసి ప్రతి కాలేజ్ నుంచి బెస్ట్ టాలెంట్ని తీసుకొని we wanted to project it to the project and recognize it through the state government. And I'm promising you all that. And me friend Shruti Samanvi from this college, we have given her very good opportunities through the government of Andhra Pradesh. And ఇప్పుడు ఏపీ కల్చర్ కమిషన్కి ఒక వెబ్సైట్ వస్తే ఆ వెబ్సైట్కి కవర్ పేజ్లో శృతి సమన్వి ఉంది. It is one among you, Shruti Samanvi, you must have already known her. So అలాంటి ఆపర్చునిటీ ఈక్వల్గా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. So it is the time where you can prove yourself. ఎందుకంటే ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పురాణ కాలం నుంచి ముందుండి మార్గదర్శకంగా నడిపిస్తుంది మహిళలే. అందుకే మన చరిత్ర చెప్తుంది, మన దేశాన్ని, మనం ఉంటున్న భూమిని మనం పిలిచేదేంటి? మాతృభూమి అంటాం, పితృభూమి అనం. We call it mother land, not father land. That's where the origin is. So give opportunities to women, women will rule the world. Thank you. Jai Hind.